Hi everyone, welcome to Shivashakti channel. Please subscribe my channel, like my video, support my channel. Full moon సందర్భంగా ఏంజల్ గైడెన్స్ అండి మీకు. Angel guidance, remain positive, get more information, wait a year from now, communication clarity. ఈరోజు ఫుల్ మూన్ సందర్భంగా మీరు అన్ని విషయాలు చాలా పాజిటివ్గా ఆలోచించండి అండి. రిలేషన్ విషయం కానీ, కెరియర్ విషయం కానీ, ఏ విషయమైనా సరే పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఉండండి అండి. మీరు మీ రిలేషన్ విషయంలో, మీ పర్సన్ విషయంలో, మీ కెరియర్ విషయంలో, మీ విషయంలో మీరు పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఉండండి. కుదిరితే కొంచెం మెడిటేషన్ చేయండి అండి పడుకునే ముందు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీ రిలేషన్ గురించి కానీ, మీ పర్సన్ గురించి కానీ ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలనుకుంటే మీ ఫ్రెండ్స్ ద్వారా, తన ఫ్రెండ్స్ ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోమని చెప్తున్నారండి ఏంజల్స్. వెయిట్, ఇంకా వెయిటింగ్ అంటే మీ పర్సన్కి మీకు ఏదైనా సపరేషన్ ఉంటే మీ పర్సన్ రావడానికి ఇంకా కొంచెం టైం పడుతుందని చెప్తున్నారండి. మీ పర్సన్కి మీకు మధ్యన ఇంకా కమ్యూనికేషన్ రాకపోతే కమ్యూనికేషన్ కోసం కొంచెం వెయిట్ చేయమని చెప్తున్నారు ఏంజల్స్ ఇక్కడ. డెఫినెట్గా వెయిట్ చేయండి. డెఫినెట్గా మీ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది. కాంప్రమైజ్ అయితే అవుతారు. కొంచెం వెయిటింగ్ గేమ్ అయితే ఉందండి ఇక్కడ. ఏ ఇయర్ ఫ్రమ్ now, డెఫినెట్గా మీ రిలేషన్లో పర్ఫెక్ట్ టైం కోసం వెయిట్ చేయండి అండి. పర్ఫెక్ట్ టైం అనేది ఇంకా మీ రిలేషన్లో రాలేదు. సో ఈ ఇయర్ లాస్ట్లో కల్లా మీ రిలేషన్లో పర్ఫెక్ట్ టైం అయితే డెఫినెట్గా వస్తుంది. కమ్యూనికేషన్ క్లారిటీ, మీ పర్సన్ దగ్గర నుంచి కాల్ వచ్చినా, మెసేజెస్ వచ్చినా సరే మీరు మీ పర్సన్తో చాలా క్లారిటీగా మాట్లాడండి అండి. ప్రతి విషయాన్ని షేర్ చేసుకోండి, ప్రతి విషయాన్ని క్లారిటీగా మాట్లాడండి. ఇదండి మీకు ఏంజల్స్ నుంచి గైడెన్స్.